బైక్ మీద వెళ్తుంటే ట్రాఫిక్ పోలీసుల మధ్యలో ఆపి హెల్మెట్ ఉందా, లైసెన్స్ ఉందా, ఆర్సీ ఉందా, పొల్యూషన్ సర్టిఫికేట్ ఉందా అని సవా లక్ష ప్రశ్నలు అడిగి ఏ ఒక్కటి లేకపోయినా భారీగా ఫైన్లు వేసి వాటిని ముక్కుపిండి మరీ వసూలు చేస్తారు. కొన్నిసార్లు కేసులు బుక్ చేసి కోర్టుల చుట్టూ తిప్పిస్తారు. చిన్న స్థాయి ఉద్యోగులు అయితే వారి జీతంలో పది శాతం వీటికే పోతుంది. అయితే ఈ వ్యవహారంపై ఓ కామన్ మ్యాన్ నడి రోడ్డుపై వినూత్న నిరసనకు దిగాడు. మా దగ్గర ఏ ఒక్కటి లేకపోయినా వందల రూపాయలు ఫైన్ల రూపంలో వసూలు చేస్తున్నారు. మరి మేము ప్రయాణించే రోడ్లు సరిగా లేకుండా గుంతలమయంగా ఉన్నాయి. వాటికి మీరు ఎంత ఫైన్ కడతారంటూ నడి రోడ్డు మీద నిరసనకు దిగాడు. అధికారుల నిర్లక్ష్యం నిలదీస్తూ శ్యామ్ కుమార్ అనే వ్యక్తి పోలీసు కమిషనర్, కలెక్టర్ గారు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏది లేకపోయినా ఫైన్ కడుతున్నాను. అసలు రోడ్లే సరిగ్గా లేవు కదా, మరి మీరు నాకెంత ఫైన్ కడతారు అని ప్లకార్డు ప్రదర్శిస్తూ కరీంనగర్ జగిత్యాల ప్రధాన రహదారిపై ధర్నాకు దిగారు. అటుగా వెళ్తున్న వారంతా ఆసక్తిగా గమనించి నిజమే కదా అనుకున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని అతన్ని సముదాయించే ప్రయత్నం చేసి విఫలమయ్యారు. అయితే ఈ తతంగాన్ని అంతా ఓ వ్యక్తి ఫోటో తీసి నెట్లో పోస్ట్ చేయగా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వేలాది నెటిజన్స్ శ్యామ్ నిరసనను ప్రశంసిస్తున్నారు.